డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి అంతర్జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు రాజయ్య ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి భూపతి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని బతుకమ్మకుంట జిఆర్ కాలనీలో వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు అనంతరం వారు మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ స్వచ్ఛంద సేవా సంస్థ గల్ఫ్ దేశాలలోని గల్ఫ్ బాధితులకు అండగా నిలుస్తుందని తెలిపారు ఈ సేవా క్రమంలోను కార్యక్రమంలో భాగంగా కామారెడ్డిలోని వరదలో సర్వం కోల్పోయిన బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు ఇక ముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు ఈ పంపిణీ కార్యక్రమంలో లెగ్గా రాజు జయ రాము పాల్గొన్నారు என்ன நான் ஆன்ரோட்ல இருக்கேன் அதே நேரே ஏ கொன்னி கொன்னி வாரம் போறாங்க ஆனா நான் நான் மலையவேண்டி மல மல அர்ச்சினா இந்த சைமைட்ட அண்ணா ஓகே வா இந்த கூட போத வா இந்த கூட

గత వారం రోజుల క్రితము గత వారం రోజుల క్రితము తెలంగాణ ప్రాంతంలోని కామారెడ్డి పట్టణంలో వరదలొచ్చి చాలా డ్రీంబ్యాక్స్ సృష్టించినటువంటి పరిస్థితి రాష్ట్ర మొత్తము దేశం మొత్తము తెలిసిన విషయం అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సంతి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మా సేవా సమితి నాయకత్వాన నిత్యావసర సరుకులు వాళ్లకు మా కామారెడ్డి జిల్లా నాయకులు అనేటువంటి భూపతి మరియు మా తోటి మిత్ర బృందంతో అంబేద్కర్ సేవా సమితి నాయకత్వాన ఈరోజు కామేడి పట్టణంలోని ఎవరైతే ముప్పు బాధితులు ఉన్నారో వరదలు చిక్కుకొని చాలా ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అలా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది అదేవిధంగా మా సేవా సమితి కూడా ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో సేవలు కొనసాగిస్తూ గల్పు బయట దేశాలలో కూడా రాజన్న సిరిసిల్లా జిల్లా కానీ జగిత్యాల కానీ కామారెడ్డి నిజామాబాదు ఇంకా మేదకు చాలా తెలంగాణ ప్రాంతం నుంచి ఎంతోమంది అయితే బిడ్డలు గల్పు దేశాలకు వలస పెళ్లినటువంటి బిడ్డలు ఎవరైతే ఆ ఏజెంట్స్ మోసపోయి గల్ఫ్ దేశాలలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళను కూడా మా సేవా సమితి నాయకత్వాన మేము ఇండియాకు సొంతంగా టికెట్ డబ్బులు కట్టి ఇండియా కూడా పంపించడం జరుగుతుంది మా సేవా సమితి నాయకత్వంలో అదేవిధంగా గల్ఫ్ దేశాలలో కూడా ప్రమాద వసంతు చనిపోయినటువంటి బిడ్డలు ఎవరైతున్నారో వాళ్ళను కూడా తెలంగాణ ప్రాంతాలకు కూడా వారి యొక్క సేవాలను కూడా వాళ్ళ కుటుంబాలను కూడా అందజేసే కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ముందస్తుగా ముందస్తుగా ముందుగా కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ కామెడీ పట్టణంలో ఎవరైతే బాధితులు వరదో చెప్పుకొని ఇబ్బందులు పడ్డరో వారి యొక్క కుటుంబాలను సందర్శిస్తూ వారికి నిత్య సరుకులు అందజేయడము మా ఇంకా మునుముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తాము అదేవిధంగా ఇంకా చాలా మంది రాజకీయాలలో చాలా మంది ఎన్నో గొప్పలు జరుపుతున్నారు ఇలాంటి బాధితుల పక్షాన కూడా ప్రభుత్వం కూడా ఆదుకొని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి సహాయ సహకారం అందించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి గుంపల్లి భీమరావు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం సమితి అంతర్జాతీయ వారి ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డిలో గత వారం రోజుల క్రితం వర్షాల ప్రభావంగా వరద బాధితులు ఏదైతే ఉన్నారో వారికి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కామారెడ్డిని చూస్తున్నది ఈ ప్రమాదాన్ని కాబట్టి ఇక్కడ ఈ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో కామారెడ్డి టీం తరఫున మేము ఈరోజు నిత్యవసర సరుకులు అందజేయడం జరిగింది మరి ఈ ఫౌండర్ గాలిగాని రాజయ్య గారు దేశంలో ఉంటారు మరి అధ్యక్షులు గీతారెడ్డి గారు కూడా అంజలి రెడ్డి గారు కూడా దేశంలోనే ఉంటారు ఈ యొక్క అంబేద్కర్ సేవా సమితి అనేది అన్ని దేశాలలో మన ఇండియా నుంచి వెళ్ళి ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా వీళ్ళు దగ్గరుండి వాళ్ళకి సహాయ సహకారాలు చేస్తూ అక్కడ చనిపోయిన ప్రమాణ వసతు చనిపోయిన బాడీలను కూడా ఇంటి వరకు చేర్చడం మరి అక్కడికి అంతకేళ్లకు కూడా అమౌంట్ లేకుండా కూడా డబ్బులు ఇచ్చి పంపించి ఈ సేవా కార్యక్రమంలో ముందుంటుంది ఇది కామారెడ్డిలో సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండుల మొదటి కార్యక్రమము ఇక్కడ రొటరీ క్లబ్ లో జరగడం జరిగింది ఆ నాటి నుంచి నేటి వరకు చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ అంబేద్కర్ సేవా సమితి ఉంది ఇక ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ముందు